ఈరోజు కన్యా రాశి ఫలితాలు. ఈరోజు వీరికి గ్రహచార స్థితి వలన మీరు చేసేటువంటి యొక్క వృత్తిలో కానీ వ్యవహార వ్యాపారములో కానీ అధికమైనటువంటి యొక్క లాభాలు కలిగి ఈ యొక్క రంగం వారందరూ కూడా సుఖమైన జీవనం గడపగలరు. మరియు ఈరోజు మీకు అనుకోని విధంగా ధనలాభం అనేది కలిగి ఉంటుంది. దూరం ప్రయాణాలు చేసేటువంటి యొక్క గ్రహచార స్థితి అనేది ఉంది. కుటుంబంలో అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఉండగలరు. విద్యార్థులకు ఈరోజు మంచి అభివృద్ధిని కలిగించేటువంటి ఒక రోజు. ఉద్యోగ ప్రయత్నం అతి శ్రమ మీద నెరవేరుతుంది. ఉద్యోగంలో ఉన్నవారికి మంచి మంచి అవకాశాలు అనేటివి రాగలవు. ఉన్నతమైనటువంటి పదవి లభించేటువంటి అవకాశం అనేది ఈరోజు ఎక్కువగా ఉంది. రియల్ ఎస్టేట్లో కానీ షేర్ మార్కెట్ రంగంలో కానీ పెట్టుబడులు పెట్టేవారికి ఈరోజు గ్రహస్థితి మంచిగా ఉన్నందున అధికమైన లాభాలు కలిగి ఉంటాయి. మరియు ఎలక్ట్రికల్, కంప్యూటర్, ఫోటోగ్రఫీ ఇత్యాది రంగాలలో ఉన్నవారికి మరియు స్త్రీలకు సంబంధించినటువంటి ఒక వ్యాపారాలు, ఫ్యాషన్ డిజైనింగ్, టైలరింగ్ మరియు మెడికల్ ఇత్యాది రంగం వారికి అనేక రకాలుగా శుభ ఫలితాలు కలిగి ఆనందమైన జీవనం గడపగలరు. మరియు సినీ రాజకీయ రంగం వారికి ఈరోజు మంచి అవకాశాలు అనేటివి రాగలవు. విదేశాలలో నివసించే వారికి ఈరోజు శుభగ్రహచార స్థితి వలన మీరు ఏ పని చేస్తున్నా కానీ ఆ యొక్క పనిలో మంచి ఫలితాలు కలిగి సుఖమైన జీవనం గడపగలరు. శుభం భూయాత్.